ఈరోజు సార్ మరి నిర్మల్ జిల్లా పెంబి మండల్ గ్రామం యాపలగూడ అంటారు సార్. ఇది గిరిజన రామ్జీగోండు గ్రామం సార్. ఈ రామ్జీగోండు గ్రామంలో రామ్జీగోండు గ్రామంలో దాదాపుగానంటే మరి గత ఇప్పటికీ ఒక ముప్పై నలభై సంవత్సరాలు గడిచినప్పటికీ మరి ఇక్కడ ఉన్నటువంటి జొత్తి కావచ్చు, కడెము కావచ్చు, చుట్టూ ఈ గ్రామం చుట్టూ పరివాహక ప్రాంతం. మరి పరివాహక ప్రాంతంలో అనేక సార్ల ప్రభుత్వ అధికారులకు విన్నవించడం జరిగింది. మరి ఎన్నిసార్లు విన్నవించినా, ఎన్నిసార్లు కౌంటర్ వేసినా, ఎన్నిసార్లు అధికారులకు రాజకీయ నాయకులకు తిరిగి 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 చెప్పులు అరిగిపోయినాయి తప్ప ప్రభుత్వ హాస్పిటల్కి పోదామంటే కూడా సౌకర్యం లేదు సార్. మరి రోడ్డు సౌకర్యం లేదు, ఇటు బ్రిడ్జులు లేవు. కానీ గ్రామంలో కనీసం ట్రీట్మెంట్ మందులు కూడా అందడం లేదు సార్. ఎవరన్నా డెలివరీకి సంబంధించినటువంటి విషయాన్ని కూడా తొందరగా తీసుకుపోదామంటే ఎడ్ల బండితో కూడా తీసుకుపోలేనటువంటి పరిస్థితి, మార్గ మధ్యలే చనిపోయినటువంటి విషయం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఈ రోజు సార్, ఈ రోజు కూడా ఈ గ్రామంలో కనీసం యాభై కుటుంబాలు ఉంటాయి. ఆదివాసీ రామ్జీగోండుకు సంబంధించినటువంటి విషయం సార్. మరి ఈ గ్రామంలో గత ఇంతకు ముందు కూడా పెంద్రం దేవురావు అనే వ్యక్తి ఒక కనీసం యాభై యాభై సంవత్సరాలు ఉంటాయి సార్. పెంద్రం మారు అనే వ్యక్తి కూడా అదే వయసు ఉంటుంది.
మారు.
కొంచెం వెనుక ముందు ఒక ఐదు పది ఐదు ఐదు సంవత్సరాలు తేడా కావచ్చు సార్.
ఏళ్ళ ముందు.
వారికి ఈయనకొక ఆటు గత ఇంతకు ముందు కూడా తాత్కాలికంగా కొన్ని కొన్ని డల్లుగా ఉండేది. మరి హాస్పిటల్కి వెళ్దామంటే కూడా కొన్ని సౌకర్యం లేవు. మరి ఈయన కూడా గత ఇంతకు ముందు కూడా ప్రాణం మంచి గత ఇంతకు ముందు దాదాపుగానంటే ఒక ఆరు నెలలు సంవత్సరం అవుతుందా, సంవత్సరాల నుంచి కూడా ఈయన హాస్పిటల్ తిరుగుతూ మరి నడుచుకుంటూ వెళ్ళాలంటే బాధాకరం అనిపించింది సార్.
అంతే అంతే.
మరి ట్రీట్మెంట్ అందక, రోడ్డు సౌకర్యం లేక, బ్రిడ్జులు లేక ఇది ఒకటే ఊర్లే దాదాపుగానంటే ఒక ఆరు ఏడు గంటలల్లా వెనక ముందు ఈ రోజే ఇద్దరు చనిపోవడం జరిగింది సార్. ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తున్నాం. మరి ప్రభుత్వ అధికారులు కూడా వీరిని చూసి ఆదుకోవాలి. అలాగనే కడెం పైన బ్రిడ్జిని నిర్మించాలి, రోడ్డు సౌకర్యం వెయ్యాలి. ఈ గ్రామాలకు కూడా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఫారెస్ట్ ఏరియా సార్. ఈ ఫారెస్ట్ ఏరియా నుంచి పాములు అనేక రకరకాలుగా బాధాకరం సార్, ఎవరికి చెప్పుకోలేనటువంటి స్థితి కనిపిస్తుంది. వెంటనే ప్రభుత్వ అధికారులు ఈ గ్రామానికి వచ్చి ఈ గ్రామాన్ని సందర్శించి వెంటనే బ్రిడ్జిను నిర్మించి వీళ్ళని ఇప్పుడు చనిపోయినటువంటి రెండు కుటుంబాలను ఆదుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం సార్. రేపు తెల్లారి ఒకవేళ గిట్లా ఈ గ్రామానికి వచ్చి సందర్శించకపోతే ఈ గిరిజనులు, గిరిజన తరులు అన్ని గ్రామాలతో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని కూడా మేము సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం సార్.